ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులు ఎనభై నాలుగు వేల కంటే కూడా ఎక్కువగా దాటి ముందుకు వెళుతూ ఉన్నారు. ఇంతగా ఈ యొక్క ఛానల్ను ఆదరిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరకు కూడా పేరు పేరున ధన్యవాదాలను తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలామంది నిరంతరం ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు చూసేవారు, ప్రతి వీడియో కూడా తప్పక చూస్తామండి అనేటటువంటి వారు, వాళ్ళందరూ కూడా ఈ ఛానల్కు ఎల్లప్పుడూ కూడా మద్దతుదారులుగా భావించవలసి ఉంటుంది. అలాంటి వాళ్ళ వల్లే ఈ యొక్క ఛానలు ఇంతకాలము కూడా దిగ్విజయంగా నడుస్తూ ఉన్నది. కాకపోతే మొన్న ముప్పైవ తేదీ జనవరి ఒకటి గురించి, అంటే ఆంగ్ల సంవత్సరాది గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అది మనదా కాదా, చేయవచ్చా చేసుకోకూడదా అనేటటువంటి పూర్తి విశ్లేషణ మనం చేసుకున్నాం. అప్పుడు దానికి సంబంధించినటువంటి వీడియోకు థంబ్నెయిల్ పెట్టడం జరిగింది. చాలామంది ఏం చేస్తూ ఉన్నారు అని అంటే, వారు నిరంతరము ఈ ఛానల్ చూసేవారా లేకపోతే కొత్తగా అప్పుడు మాత్రమే వచ్చిన వారా అనేది తెలియదు, కానీ థంబ్నెయిల్ మాత్రమే చూసి కామెంట్లు చేసేవాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. కనీసం ఓపెన్ చేసి వీడియో లోపల ఏముంది అని విని అర్థం చేసుకుని ఆ తరువాత మాత్రమే కామెంట్ చేయవలసి ఉంటుంది. కానీ అలా చేయకుండా పై పైన మాత్రమే థంబ్నెయిల్ చూసి మాత్రమే ఆ విధంగా కామెంట్లు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఆ వీడియోలో ఉన్నదేమిటి, ఆ యొక్క థంబ్నెయిల్ ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే, ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఇలా చేసి శ్రీరాముడి ఆగ్రహాన్ని పొందండి అని దాంట్లో పెట్టడం జరిగింది. అదేమిటండి, మీరు అనుగ్రహానికి బదులుగా ఆగ్రహం అని రాశారు, చూసుకోండి చూసుకోండి అని నాకు తెలిసి పదుల సంఖ్యలో అనేక కామెంట్లు వచ్చాయి. నాకు వ్యక్తిగతంగా కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్లు పెట్టారు, ఫోన్లు కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కొంతమందిని అడిగాను, మీరు వీడియో తెరచి పూర్తిగా చూశారా, మీకు అర్థమైందా, ఆ తరువాత కూడా ఈ థంబ్నెయిల్ తప్పు అని మీకు అనిపించిందా అని అడగడం జరిగింది. అందులో ఇద్దరు ముగ్గురు క్షమించండి మేము వీడియో చూడలేదు అని అన్నారు. ఈ విధంగా ఉంటుంది కొందరి పరిస్థితి, అదే దుస్థితి. వీడియో చూడరు, కామెంట్ చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయము? కావున ఆ వీడియోలో ఉన్నదేమిటి అని మనం చూసుకున్నట్లయితే, ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఇలా చేయండి, తద్వారా రాముడి ఆగ్రహాన్ని పొందండి. ఇలా చేయండి అని కూడా చెప్పలేదు. ముప్పై ఒకటవ తేదీ ఇలా చేస్తే రాముడి ఆగ్రహాన్ని పొందుతారు అని దాంట్లో మీకు కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా అది అలాగే ఉంది, మార్చలేదు. ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి సహజంగా అందరూ ఏం చేస్తూ ఉంటారు, ఆంగ్ల సంవత్సరాది అని తాగి తందనాలాడతారు, తైతక్కలాడతారు, పిచ్చి పిచ్చిగా డ్యాన్సులు చేస్తూ ఉంటారు, రోడ్డున పడి తిరుగుతూ ఉంటారు, కేకులు కొయ్యడాలేమిటి, లేకపోతే పిచ్చి పిచ్చిగా అరవడాలేమిటి, ఇదంతా కూడా ఒక విచిత్రంగా ఉంటుందంటే చాలామంది, అందరూ అని అనను కానీ చాలామంది పిచ్చి పట్టిన వాళ్ళలాగా తిరిగేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కావున ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని నేను రాముడికి సంబంధించి ఒక శ్లోకం చెప్పడం జరిగింది. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి, రామం నిశాచర వినాశకరం నమామి అనే శ్లోకం చెప్పడం జరిగింది. ఆ శ్లోకంలో రాముణ్ణి నేను నమస్కరిస్తూ ఉన్నాను, రాముడికి నమస్కరిస్తూ ఉన్నాను. ఏ విధమైనటువంటి రాముణ్ణి అని అంటే కనుక నిశాచర వినాశకరుడైనటువంటి రాముణ్ణి. నిశాచరులు అంటే ఎవరు? నిశి చరంతి ఇది నిశాచరాహ, నిశిచరతి ఇది నిశాచరః. రాత్రిపూట తిరిగే వాళ్లకు నిశాచరులు అని పేరు. ఆ విధంగా ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఎవరెవరైతే తిరుగుతూ ఉంటారో, పని పాట లేకుండా ఎవరైతే వ్యర్థంగా తిరుగుతూ ఉంటారో, పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటారో, తాగి తందనాలాడతారో, కనీసం పోని భగవన్నామస్మరణో లేకపోతే పది మందికి ఉపయోగపడే పనో కాకుండా ఈ విధంగా పూర్తి స్థాయిలో కాలాన్ని వ్యర్థం చేసుకుంటూ అర్ధరాత్రి రాక్షసుల్లాగా తిరుగుతారో అలాంటి నిశాచరుల్ని రాముడు నాశనం చేస్తాడు అని ఆ శ్లోకం యొక్క అర్థం. కావున ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి లేచి మీరు కూడా ఇదే విధంగా చేసినట్లయితే కనుక, వ్యర్థంగా గడిపినట్లయితే, విదేశీయులు పశ్చిమ దేశాల వాళ్ళ పాశ్చాత్యుల యొక్క పోకడలైనటువంటి వికృత డ్యాన్సులు కావచ్చు, వికృత క్రీడలు కావచ్చు, కేకులు కొయ్యడాలు కావచ్చు, మొహానికి రాసుకోవడాలు కావచ్చు, లేకపోతే పిచ్చి పిచ్చి నృత్యాలు చేయడం కావచ్చు, పిచ్చి పిచ్చిగా అరవడం కావచ్చు, రోడ్ల మీద పడి దొర్లడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు చూసారా. ఇలాంటి వాళ్ళ యందు రాముడికి అనుగ్రహం ఉండదు, ఆగ్రహమే ఉంటుంది. కావున ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి మీరు ఇలా చేసినట్లయితే కనుక మీరు రాముడి ఆగ్రహానికి గురవుతారు అని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే థంబ్నెయిల్ లోపల కూడా ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఇలా చేసి రాముడి ఆగ్రహాన్ని పొందండి అని చెప్పడం జరిగింది. కనీసం వీడియోను తెరచి పూర్తిగా విని దానిని అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుని అప్పుడు అది తప్పా ఒప్పా అని చెప్పవలసి ఉంటుంది. కానీ అలా ఏమీ చేయకుండా కేవలం పై పైన మాత్రమే చూసి లేకపోతే కొంత చూసి ఈ విధంగా చాలామంది కామెంట్లు చేశారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికైనా స్పష్టత వచ్చింది అని అనుకుంటున్నాను. కావున ఎవరెవరైతే కామెంట్లు చేస్తారో వీడియో చూసి కామెంట్ చేయండి, వీడియో చూసి అర్థం చేసుకుని కామెంట్ చేయండి. కేవలం ఆ యొక్క థంబ్నెయిల్ మాత్రమే చూసి కామెంట్లు చేయవద్దు. దానివల్ల మీకు ఉపయోగం లేదు, నాకు ఉపయోగం లేదు, ఇద్దరికీ కూడా సమయం వ్యర్థమవుతుందే తప్ప ఎలాంటి ప్రయోజనము లేదు. దృష్టిలో ఉంచుకోవాలి. ఇది ఏ విధంగా ఉంటుంది అని అంటే కనుక గౌతమ బుద్ధుడు మనందరికీ కూడా తెలుసు, బౌద్ధ మత వ్యవస్థాపకుడు ఆయన. గౌతమ బుద్ధుడు వద్దకట కొంతమంది శిష్యులు వచ్చారట. గౌతమ బుద్ధుడు ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. వీళ్ళంతా కూడా బుద్ధుడు కథలు కథలుగా ఎన్నో ఉపదేశాలు చేసేశాడు అని ఓ ప్రచారం చేసేస్తూ ఉంటారు. కానీ గౌతమ బుద్ధుడు అతి తక్కువగా మాట్లాడేవాడు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ఆయన ఒక్క మాట అన్నాడు అనుకోండి, ఉదాహరణకు ఒక శిష్యుడు వెళ్ళి గౌతమ బుద్ధుణ్ణి ఆశ్రయించగానే, ఓ దేవా లేదా ఓ గురుదేవా, నాకేదైనా ఉపదేశం చేయండి అని అన్న వెంటనే గౌతమ బుద్ధుడు కళ్ళు తెరిచి శూన్యం అన్నాడు. శూన్యం అంటే అర్థం ఏమిటి? ఈ యొక్క మొత్తం జగత్తంతా కూడా శూన్యం నుండి వచ్చింది, మళ్ళీ శూన్యంలోకే వెళ్ళిపోతుంది. కావున ఇది ఎల్లప్పుడూ కూడా శూన్యమే అనేటటువంటి అభిప్రాయాన్ని గౌతమ బుద్ధుడు తెలియజేశాడు. కానీ గౌతమ బుద్ధుడు తప్పే ఉండదు, ఆయన ఆచార్యుడు కాబట్టి శూన్యం అని అన్నాడు అని అంటే కనుక దాని వెనుక అంతరార్థం ఏమిటి, దాంట్లో మీ యొక్క ఉద్దేశం ఏమిటి, మరింతగా విశ్లేషించండి, మరింతగా వివరించండి అని శిష్యుడు అడగాల్సింది పోయి, ఒకవేళ గురువు వెంటనే చెప్పలేదనుకోండి, ఒకసారి అడిగితే చెప్పడు, రెండోసారి అడగాలి, మూడోసారి అడగాలి, ఆయన చెప్పేంత వరకు అడుగుతూనే ఉండాలి, వెంట పడుతూనే ఉండాలి. శిష్యుడు లక్షణం అలా ఉండాలి, గురువు లక్షణం అలాగే ఉంటుంది. కానీ గౌతమ బుద్ధుడు ఎప్పుడైతే శూన్యం అన్నాడో ఈ శిష్యుడు అంత మటుకే తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ గురువు గారి దగ్గర నేను నేర్చుకున్నాను, మొత్తం శూన్యమే, దేవుడు లేదు, దెయ్యము లేదు, ఏమీ లేదు అని శూన్యవాదాన్ని ప్రచారం చేశారు. అదేవిధంగా ఆయన క్షణం అన్నాడు అనుకోండి, ఆ క్షణం అనేటటువంటి మాట గౌతమ బుద్ధుడు చెప్పింది ఈ యొక్క శరీరం మనకు క్షణకాలం పాటు ఉన్నట్లుగా ఉండి వెళ్ళిపోతుంది అంటే అశాశ్వతమైనది అనే ఉద్దేశంతో ఆయన చెప్పి ఉంటాడు. అది వీడికి ఎలా అర్థమైంది అని అంటే కనుక ఈ శరీరం ఎక్కువ కాలం ఉండదయ్యా, కావున ఈ శరీరం ఉన్నప్పుడే నువ్వు అనుభవించేసుకో, ఈ పుణ్యాల వల్ల ఈ యొక్క పూజల వల్ల ఏ ప్రయోజనము లేదు, యజ్ఞయాగాదుల వల్ల ఏ ప్రయోజనము లేదు అని గౌతమ బుద్ధుడు చెప్పినట్లుగా నీ శరీరాన్ని నువ్వు అనుభవించుకోవాలి తప్ప, శుభ్రంగా శుభ్రంగా నువ్వు సకల భోగాలను అనుభవించాలి తప్ప ఈ విధంగా ధర్మము పుణ్యము అని పట్టుకుని తిరిగితే ఉపయోగం లేదు. ఈ శరీరం క్షణికమైనది కాబట్టి క్షణికానందాల కోసమే మీరు ఈ యొక్క శరీరాన్ని ఉపయోగించుకోవాలి తప్ప ఇంకేమీ పరమ ప్రయోజనం ఏమీ లేదు. ఈ యొక్క జగత్తు శూన్యము అంటే అంతా కూడా శూన్యమే, దేవుడు లేడు, ఏమీ లేదు అని అర్థం చేసుకున్నాడు ఒక ఆయన. ఇంకొక ఆయనేమో ఈ శరీరం క్షణం కాబట్టి ఉన్నప్పుడే అన్నీ అనుభవించేసేయాలి అని ఇంకొక ఆయన అర్థం చేసుకున్నాడు. ఈ విధంగా ఎవ్వడికి తోచింది వాడు అర్థం చేసుకున్నాడు. గురువుగారి వద్దకు వెళ్ళి మీరు క్షణం అన్నారు, దాని గురించి వివరించండి అనాలి కదా. కనీసం కొన్ని సంవత్సరాల పాటైనా గురు సేవ చేసి ఆయన వద్ద మొత్తం విషయాన్ని తెలుసుకోవాలి కదా. అలా చేయలేదు. అలాగే శూన్యం అన్నప్పుడు ఆయన శూన్యం అని ఎందుకన్నాడో తెలుసుకోవాలి కదా, అది చేయలేదు. ఆయన ఒక పదం చెబితే ఆ పదాన్ని వీళ్లకు కావలసినట్టు అర్థం చేసుకున్నారు, అన్వయించుకున్నారు, రకరకాల పుస్తకాలు రాసుకున్నారు, గౌతమ బుద్ధుడు చెప్పినట్లుగానే ప్రచారాలు చేసుకున్నారు. శిష్యులు ఆ విధంగా ఉంటే కనుక గురువు యొక్క గొప్పదనం కూడా ఆ విధంగా నశిస్తూ ఉంటుంది. కాలక్రమంలో గౌతమ బుద్ధుడే అవన్నీ చెప్పాడు అని అందరూ కూడా గౌతమ బుద్ధుడిని అనుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక గొప్ప సామవేద వాక్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. తత్వమసి అని ఒక సామవేద వాక్యం ఉన్నది. తత్ త్వం అసి అని. తత్ అంటే ఆ యొక్క పరబ్రహ్మ, ఆ యొక్క పరమాత్మ. త్వం అంటే నువ్వు, అసి అంటే ఉన్నావు, అంటే ఆ పరబ్రహ్మ నీవే అయి ఉన్నావు అని సామవేద వాక్యం యొక్క అర్థం. గౌతమ బుద్ధుడు ఆ మాట చెప్పి ఉండవచ్చుగాక, తత్వమసి అని చెప్పి ఉండొచ్చు. ఏదైనా ఒక మంచి ఉపదేశం చేయండి గురువుగారు అన్న వెంటనే తత్వమసి నాయన అని అన్నప్పుడు ఈ శిష్యుడికి ఏమర్థమై ఉంటుంది అని అంటే కనుక, తత్వమసి ఆ పరమాత్మ నీవే, కావున వేరే పరమాత్మ ఎవడూ లేడు, వేరే ఏ దేవుడు లేడు, నువ్వే దేవుడివి అని అర్థం చేసుకున్నాడు. ప్రమాదవశాత్తు అర్థం చేసుకుని నా శరీరమే దేవుడు, నేనే దేవుణ్ణి, వేరే దేవుడు అనేవాడు లేడు, కావున నేను తింటే చాలు, నేను పడుకుంటే చాలు, నేను అనుభవిస్తే చాలు అని అర్థం చేసుకుని మెల్లమెల్లగా నాస్తికవాదానికి వెళ్ళిపోయారు. కొంతమంది శూన్యవాదానికి వెళ్ళిపోయారు. గురువు సరిగ్గానే చెప్పినప్పటికీ కూడా అర్థం చేసుకోలేని శిష్యుడి యొక్క లోపం ఇక్కడ మనకు ప్రస్ఫుటమవుతూ ఉన్నది. లేదా గురువు ఏకవాక్యంగా చెప్పినప్పుడు దాని అర్థం ఏమిటండి అని శిష్యుడు అడగాలి. ఆ విధంగా ఆయన చెప్పేంత వరకు కూడా గురువు వెంటపడి గురువును మెప్పించి ఒప్పించి గురువు వద్ద జ్ఞానాన్ని స్వీకరించాలి తప్ప గురువు మాట్లాడినటువంటి ఒక్క మాటను తీసుకుని ఇష్టానుసారము అర్థం చేసుకుని అర్థాలు వ్రాయకూడదు. అదేవిధంగా థంబ్నెయిల్లో ఉన్నటువంటి విషయం మీకు విభిన్నంగా అనిపిస్తే పూర్తిగా కనీసం వీడియో చూసి అందులో ఏముంది అని తెలుసుకుని అర్థం చేసుకుని అప్పుడు కదా అది సరైనదో కాదో అని మీరు వ్రాయాల్సి ఉంటుంది. అలా జరగనందుకు నేను కాస్త చింతిస్తూ ఉన్నాను. ఇకనైనా కూడా పూర్తిగా వీడియో చూసిన తరువాత మాత్రమే కామెంట్లు చేయండి అని నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. గౌతమ బుద్ధుడు ఎప్పుడూ కూడా బ్రాహ్మణుల్ని తిట్టాడు, లేకపోతే వేదాల్ని తిట్టాడు, ఈ విధంగా ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటారు. నిజానికి గౌతమ బుద్ధుడు స్వయంగా వ్రాసినట్లుగా లేదా గౌతమ బుద్ధుడు ఉపదేశాలుగా చెప్పబడుతూ ఉన్నటువంటి ధర్మపథం, దమ్మపదం అని ఏదైతే పుస్తకం ఉందో దాంట్లో మీరు చూసినట్లయితే ఏష ధర్మ సనాతనః అనే వాక్యం చాలా చోట్ల ఉంటుంది. అది హైందవ గ్రంథాల్లోనే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక విధంగా బౌద్ధం కూడా సనాతన ధర్మమే, సనాతన ధర్మం నుండే వచ్చిందని అందరికీ తెలుసు. కానీ బుద్ధుడు కూడా ఇది వేరే మతంగా ఉండాలని ఎప్పుడూ కోరుకోనే లేదు. సగం సగం నేర్చుకున్నటువంటి ఆయన శిష్యులు మాత్రమే ఆ విధంగా ప్రచారం చేశారు. ఆ దమ్మ పదంలో కూడా ఎక్కడా బ్రాహ్మణుల్ని తిట్టినట్లుగా మనకు కనిపించదు. అలాగే వేదవేత్తలను కూడా తిట్టినట్లుగా మనకెక్కడా కూడా కనిపించదు. బ్రాహ్మణుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవించేవాడిని బ్రాహ్మణుడు అంటారు, బ్రాహ్మణుడి గుణాలేమిటి, ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్ళాడే గౌతమ బుద్ధుడు తప్ప బ్రాహ్మణుల్ని తిట్టను లేదు, వేదాల్ని తిట్టను లేదు. బుద్ధుడు ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి అర్థం చేసుకున్నారు, మరొకటి ప్రచారం చేశారు. అదేవిధంగా థంబ్నెయిల్లో ఉన్నదాన్ని ఒక విధంగా అర్థం చేసుకుని వీడియో చూడకుండా, చూసిన వాళ్ళు అర్థం చేసుకోకుండా ఇష్టానుసారము కామెంట్లు వ్రాశారు. ఇది తగదు. అదేవిధంగా నేడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి విషయాలను కూడా మీరు మరో విధంగా అర్థం చేసుకోకండి దయచేసి. నేను గౌతమ బుద్ధుణ్ణి ఎల్లప్పుడూ కూడా గౌరవించేటటువంటి వ్యక్తిని. నేను గౌతమ బుద్ధుణ్ణి వ్యతిరేకించినట్లుగా మీరు అర్థం చేసుకోవద్దు. ఏ విధంగా అయితే గౌతమ బుద్ధుడు చెప్పిన దానికి భిన్నంగా బుద్ధుని శిష్యులు అర్థం చేసుకున్నారో ఆ విధంగా మీరు అర్థం చేసుకోవద్దు. ఏ విధంగా అయితే మొన్నటి వీడియో చూడకుండానే థంబ్నెయిల్ తప్పుగా ఉందని మీరు అర్థం చేసుకున్నారో ఆ విధంగా కూడా అర్థం చేసుకోవద్దు. గౌతమ బుద్ధుడు సరిగ్గానే చెప్పాడు, కానీ గౌతమ బుద్ధుడి యొక్క శిష్యులు మాత్రమే తప్పుగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు విన్నది ఒకటి, అర్థం చేసుకున్నది ఒకటి, అర్థం చేసుకున్న దాన్ని వ్యాఖ్యానం చేసుకున్నది ఒకటి, ఆ తర్వాత వాళ్ళకి చెప్పింది ఒకటి, వాళ్ళు అర్థం చేసుకున్నది మరొకటి. ఆ విధంగానే బుద్ధుడి వచనాలన్నీ కూడా వక్రీకరింపబడి అదొక నాస్తిక మతంగా మారిపోయింది. ఆ విధంగా మీరు కూడా అవ్వవద్దు. చెప్పినది చెప్పినట్లుగా యథాతథంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. స్వస్తి.